అందరూ ఊహిస్తున్నట్టుగానే పోలీసులు యూపీ గ్యాంగ్స్టర్ vikas dubey మీద ప్రతీకారం తీర్చుకున్నారు. జూలై మూడో తారీఖున జరిగినటువంటి ఘటనలో ఎనిమిది మంది సహచరులను కోల్పోయినటువంటి పోలీసులు నిర్వేదంలో ఉండి vikas dubey గురించి ఆచూకీ తీసుకుని ఎక్కడ ఉన్నాడు ఏంటనేది చూస్తున్నటువంటి సమయంలో ఉజ్జయిని టెంపుల్ దగ్గర vikas dubey ఉన్నాడు అన్నటువంటి సమాచారంతో పక్కా ప్లాన్తో అక్కడికి వెళ్ళి vikas dubeyని అదుపులోకి తీసుకోవడం జరిగింది. అయితే అదుపులోకి తీసుకున్న దగ్గర నుంచి కూడా అతన్ని యూపీలోని శివలీకి ట్రాన్స్ఫర్ చేస్తున్నటువంటి సమయంలో జరిగిన ఘర్షణతో టాస్క్ ఫోర్స్ వాహనం ఏదైతే ఉందో అది బోల్తా పడడం, దాని నుంచి vikas dubey తప్పించుకోవాలని ప్రయత్నించడం, అదే సందర్భంలో ఒక పోలీస్ దగ్గర నుంచి పిస్టల్ లాక్కుని పోలీసుల మీద ఎదురుకాల్పులు జరపడంతో ఎదు జరిగిన ఎదురుకాల్పుల్లో పోలీసులు vikas dubeyని హతమార్చారు. తమ సహచరుల ప్రాణాలు తీసుకున్న దానికి ప్రతీకారం తీర్చుకున్నట్టయింది. ఏది ఏమైనా యూపీ పోలీసులు ఇంత త్వరగా ఇంతటి గ్యాంగ్స్టర్ని పట్టుకోవడం అనేది అభినందించాల్సిన విషయం. అందరూ ఊహిస్తున్నట్టుగానే ప్రతీకారం కూడా తీర్చుకోవడం అనేది జరిగింది. ఎనిమిది మంది పోలీసులను కిరాతకంగా చంపిన vikas dubey గురించి పలు కథనాలు మనం నిన్నటి వరకు చూస్తూనే ఉన్నాం. నేటితో వాటన్నిటికీ ఎండ్ కార్డ్ అనేది పడింది.